కాకినాడ జిల్లాలోని చారిత్రక ఉప్పాడ తీర ప్రాంతం మోంథా తుఫాన్ ప్రభావంతో అల్లకల్లోలంగా మారింది. తీరాన్ని తాకిన మోంథా తుఫాన్ ధాటికి సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. దీంతో తీరంలోని రోడ్లు, మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. తుఫాన్ తీవ్రత దృష్ట్యా అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా తీరానికి ఆనుకుని ఉన్న గ్రామాల్లోని ప్రజలను, ముఖ్యంగా మత్స్యకారులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే తరలింపు సమయంలో మత్స్యకారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో వచ్చిన తుఫాన్ల మాదిరిగానే ఈసారి కూడా తమ నివాసాలు, ఇళ్లు సముద్ర కోతకు గురై కొట్టుకుపోతాయేమోనని వారు తీవ్ర భయంతో ఉన్నారు. జిల్లా యంత్రాంగం అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టింది. ఉప్పాడ బీచ్ రోడ్డును తాత్కాలికంగా మూసివేసి తీరానికి ఎవరినీ అనుమతించకుండా గస్తీ ఏర్పాటు చేశారు. తుఫాను ప్రభావం పూర్తిగా తగ్గే వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
వర్షం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మీ అందరూ కూడా బయలుదేరి మీ ఇల్లు ఖాళీ చేసి తాళాలు వేసుకుని.
ఎందులో కట్టామంటే గట్టు 8 సంవత్సరాలు కాసింది.
మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఎటువైపు.
ఇదంతా ప్రొవైడ్ చేసామండి. ఒకవేళ మీరు ఏమైనా ట్యాబ్లెట్స్ గట్రా వాడుతుంటే.
నువ్వమ్మా నువ్వు రా మరి ఇంకెప్పుడు?